ార్మూర్ పాత్రికేయ మిత్రులకు నమస్కారం రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీజేపీ తన ఎన్నికల ప్రణాళికలోనూ వాగ్దానంలోనూ స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేసి రెండింతల ఆదాయాన్ని రైతులకు చేకూర్చి పెడతానని అదే సమయంలో గత పాలకులంతా రైతాంగానికి ద్రోహం చేశారని రైతాంగ రైతాంగానికి నష్టం చేశారని అనేక అనేక మాటలు మాట్లాడి రైతు పక్షపాతిగా ఉంటామని చెప్పిన మోడీ ఈరోజు మొత్తంగా చూసుకున్నప్పుడు దాదాపుగా ఏదైతే స్వామినాథన్ కమిషన్ సిఫారసుల అమలు రైతు పండించిన పంటకు దాదాపు యాభై శాతం కలిపి ధర నిర్ణయించే ఎంఎస్పి చట్టబద్ధత కల్పించడానికి నిరాకరించడంతో పదమూడు మాసాలు ఢిల్లీ కేంద్రంగా కలిగిన ఉద్యమంలో ఏడు వందల యాభై మంది అమరత్వం పొందిన తర్వాత దేశ రైతాంగానికి ప్రజలకు క్షమాపణ చెప్పి రాతపూర్వక హామీ ఇచ్చి మోసం చేసిన మోడీ తిరిగి అదే యూపీలో నోయిడా ప్రాంత రైతాంగం ప్రభుత్వ అవసరాలకు రైతాంగ అవసరాలకు వ్యవసాయ రంగ అభివృద్ధికి ప్రాజెక్టుల నిర్మాణానికి భూముల్ని త్యాగం చేశారు రెండు వేల పదమూడు చట్ట ప్రకారంగా నష్టపరిహారం ఇస్తా అని చెప్పిన ప్రభుత్వం ఇప్పటికీ ఇవ్వలేదు కాబట్టి రైతాంగం గత వారం రోజులుగా అనేక ఆందోళనలు చేసి ఢిల్లీ కేంద్రం చేర్చుకు చేరడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఏదైతే పంజాబ్ హర్యానా సరిహద్దు శంభు ప్రాంతంలో ఈరోజు దాదాపుగా రైతాంగాన్ని ముందుకు ముందుకొనివ్వకుండా ఆఖరికి కోర్టును ఆశ్రయిస్తే ట్రాక్టర్లతో కాకుండా పాదయాత్రగా వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్పిన సైతం దాదాపుగా నూట యాభై మంది రైతుల్ని అరెస్టులు చేసి అంతకుముందే బాష్వాహి ప్రయోగించి లాఠీచార్జ్ చేసి అనేక మంది రైతుల్ని ఈపులు మొదలుపెట్టిన మోడీ సర్కారు దాదాపుగా ఈ రైతాంగం వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తనకు కర్రు కాల్చి ఈపు కాలుస్తారని చెప్పేసి కూడా గుర్తు చేస్తూ జైల్లో వెళ్ళిన రైతాంగం నూట యాభై మంది దాదాపుగా నిరాహార దీక్ష చేశారు బయట దీక్షలు చేస్తూ ఉన్నారు అయినా రైతా పట్టించుకోవడం లేదు బాషువాయు ప్రయోగిస్తున్నప్పుడు రైతాంగం ఒకవైపు ఉల్లిగడ్డల్ని మరోవైపు గొని సంతుల్ని తీసుకొని ముక్కు పెట్టుకొని దాదాపుగా పోలీసులకు సవాలు విసిరారు అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఏదైనా ఆ ప్రాంతంలో ఉన్న మొత్తం ఢిల్లీ ప్రాంతాన్ని సరిహద్దు ప్రాంతాలని యూపీ సరిహద్దు ప్రాంతాలని హర్యానా సరిహద్దు ప్రాంతాల్లో టెలిఫోన్ కటింగు అట్లాగే మొబైల్ ఇంటర్నెట్ దాదాపు రైళ్లన్నింటినీ కూడా జామ్ చేసి ఈరోజు బయట ప్రపంచానికి తెలియనియకుండా చేయడం అనేది అప్రజాస్వామిక చర్య నియంత చర్య ఏదైతే బీజేపీ రైతాంగ వ్యతిరేక చర్యల్ని మేము వ్యతిరేకిస్తూ సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పోరాటానికి ఏదైతే రైతాంగ సంఘాలు ఈరోజు అందులో భాగస్వామ్యమయ్యారో వాళ్ళందరూ కూడా సంఘీభావంగా మేము నిలబడతామని దాని సంఘీభావం కూడా ఉద్యమాల్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తామని చెప్పేసి అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం మేము గుర్తు చేస్తూ ఉన్నాం మిత్రులారా బీజేపీ ప్రభుత్వం రాకంటే ముందే రెండు వేల పదమూడులో చట్టం వచ్చింది ఎవరినైనా ఆస్తులు తీసుకున్నా ఏది తీసుకున్నా మార్కెట్ వాల్యూ ప్రకారం ఇస్తామని చెప్పి ప్రకటించినటువంటి చట్టం వచ్చింది వీళ్ళు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది కానీ రెండు వేల పదమూడులో చేసిన చట్టాన్ని వీళ్ళు అమలు చేయట్లేదంటే వీళ్ళు రైతుల పట్ల ఎంత నిర్దయగా ఉన్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వీళ్ళు మాటలు చెప్పటం మతాలను ఉపయోగించుకోవటం పక్కకున్న దేశాలను బూచీగా చూపటం తప్ప వీళ్ళు ఈ పదకొండు సంవత్సరాల కాలంలో దేశానికి ఊరికింది ఏమీ లేదు చేసింది ఏమీ లేదు ముఖ్యంగా హిందూ మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ మొత్తం ప్రజల మానవ ప్రాణాలకు రక్షణ లేకుండా చేస్తున్నారు ఈ బీజేపీ ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పట్లేదు ఎందుకంటే వాళ్ళు మాటలు చెప్తున్నారు కానీ ఆ మాటలు కోటలు దాటుతున్నాయి కాళ్ళు కడుపు దాటలేదనే చందంగా ఉంది గత పార్లమెంట్లో ప్రధానమంత్రి గారు స్వయంగా రైతాంగానికి క్షమాపణ చెప్పి చనిపోయిన రైతు కుటుంబాలకు మేము నష్టపరిహారం ఇస్తాం కేసులను ఎత్తేస్తాం అదేవిధంగా మూడు చట్టాలను వెనుకకు తీసుకుంటున్నాం విద్యుత్ సవరణ బిల్లును కూడా మేము వెనుకకు తీసుకుంటాం అని చెప్పారు కానీ ఇప్పటి వరకు అందులో ఏ ఒక్కదాన్ని కూడా అమలు చేసినటువంటి పాపాన పోలేదు కాబట్టి సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మళ్ళీ ఆందోళనకు పిలిపిటం జరిగింది ఆ పిలుపులో భాగంగా మా అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం కూడా ఆ కిసాన్ మోర్చలో ఉంది కాబట్టి దానికి అనుగుణంగానే దేశవ్యాప్త ఉద్యమంలో మా సంఘం కూడా పాల్గొనబోతుంది అందుకోసం దేశ రైతులు ప్రజలు ఈ బీజేపీ రైతు వ్యతిరేక ప్రజా వ్యతిరేక చర్యలకు వ్యతిరేకంగా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు మిత్రులారా బీజేపీ ప్రభుత్వం మోడీ అధికారంలోకి రావడానికి అనేక వాగ్దానాలు చేసి వాటన్నిటిని మర్చిపోయాడు ఈ సందర్భంగా అనేక పోరాటాల సందర్భంగా అనే కమిషన్ వేసిండ్రు ఆ స్వామినాథను సిఫరాసుల్ని అమలు చేయాలని చెప్పేసి దాదాపు పదమూడు నెలల పాటు ఢిల్లీ కేంద్రంగా ఢిల్లీ సరిహద్దుల్లో దీక్షలు చేసి ధర్నాలు చేసి ఆ సందర్భంగా మోడీ ప్రభుత్వం దిగి వచ్చి ప్రజలకందరికీ రైతాంగానికి మేం గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి వాగ్దానం చేసి రాతపూర్వకంగా హామీ ఇచ్చి దాన్ని నెరవేర్చకపోగా ఈరోజు రైతాంగం రోడ్ల మీదకి వస్తే వాళ్ళు ఢిల్లీ చేరుకోకుండా అనేక అడ్డంకులు సృష్టిస్తూ ఈరోజు దేశానికి అన్నం పెడుతున్న రైతునే ఒక దిక్కు వాళ్ళ ప్రాణాలకు హాని తలపెడుతూ ఆ విధంగా చర్యలు చేస్తున్న తప్ప వాళ్ళు ఏం లేదు అందుకోసమే ఈ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వము ఆదాని అంబానీలు తప్ప పేద ప్రజలకు వెలుగబెట్టింది ఏం లేదు కాబట్టి ఏదైతే ఢిల్లీ కేంద్రంగా జరుగుతున్న పోరాటానికి మేము అఖిల భారత ప్రతిశీల వ్యవసాయ కార్మి వ్యవసాయ సంఘంగా మేము పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం ఇవాళ మన గిట్టుబాటు ధరల కోసము ఏదైతే రైతాంగము ఢిల్లీలో ఆందోళన చేస్తుందో రెండు వేల ఒకటి నుంచి రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఆందోళన చేస్తున్నాం అయినా అక్కడ మోడీ ప్రభుత్వంకు ఎందుకు చలనం నష్టం లేదు అది అర్థం కాదు ఎందుకైతే వాళ్ళ నిజాయితీ ఉన్నది కాబట్టి ఎవరినైనా తొక్కి పెట్టాలనే పద్ధతిగా వాళ్ళు ఊహించుతున్నారు అది మంచి పద్ధతి కాదు రైతాంగానికి శాపంగా అయిపోతున్నది ఎందుకోసం అంటే ఇక్కడనే మన ప్రాంతంలో చూస్తున్నాము ఇప్పటికీ పశు పంటకు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఆందోళన చేస్తున్నాం మన ఆర్మూర్ ఏరియాలో అయినా చలనం లేదు మాయమాట అని చెప్పి ఇగో ఆవు అని చెప్పి పసు పసుపు పరిశోధన అని లే ఎంతోమంది రోల్ లెక్కర్రు ఆందోళన చేసిర్రు ఇవన్నీ చేసినా కానీ ఆ అబద్ధ మాటలతోని వాళ్ళు అధికారంలో వస్తుర్రు ఇంకా అట్లనే రావచ్చు అనేది ఊహలుగా అంటున్నారు బీజేపీ ప్రభుత్వము దాని మిత్రపక్షమైన టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వీళ్ళు కూడా దాన్ని ప్రతిపక్షంగా వీళ్ళు దాన్ని ఎక్స్ప్లోర్ చేసుకోలేరు ఎందుకు చేసుకోలేరు అంటే నువ్వు నేను నువ్వు నువ్వనకు నేను నీ అనను అనే పద్ధతుల వాళ్ళు కుంభకాయ ఇది వేస్తున్నారేమో అనిపిస్తుంది అందుకోసం ఇలా రైతాంగం గోల గోళ చేస్తూ ఆ సంవత్సరం సంవత్సరానికి పంటలు తగ్గిపోతున్నాయి వాణిజ్య పంటలు తగ్గిపోతే రేపు ఈ ఏరియాలో పుట్టగతులు లేకుండా అయిపోతాయి ఇప్పటికే పత్తి మిర్చి అనేక పొగాకు పంటలు కూడా వాణిజ్య పంటలనే వెళ్ళిపోయింది ఇప్పుడు మళ్ళీ కొత్త పంటలకు వేయడానికి రైతులు ఆ కొత్త పంటలకు కూడా గిట్టుబడు జరుగుండదు అందరూ ఒక్కటే సైడ్ పోయాలకి పాత పంటలకు మళ్ళీ పోదామంటే కొనుగోలు చేసే వాళ్ళకు పేద ప్రజలకు కూడా అందుబాటులో లేకుండా పోతుంది అందుకోసం ఇలా రైతాంగము చాలా గోలగా ఉన్నారు మీ రైతుల ఉసురు తరుగుతుందని నేను హెచ్చరికగా చేస్తున్నా రై రేపు రేపు గ్రామాలలో పొగ పెడితే మీ పుట్టగతులు లేకుండా పోతే మీ మాయ మాటలతో మీరు అదోకత అయిపోతారు రైతాగా ఉసు ఎరిగిపోతారా అని చెప్తుంది